నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కిర్లంపూడి మండలం కృష్ణవరం జాతీయ రహదారి టోల్ ప్లాజా వద్ద గంజాయి తరలిస్తున్న కారుతో హల్చల్. వాహనాలను తనిఖీ చేస్తున్న పోలీసులను ఢీకొట్టిన దుండగులు. పెద్దాపురం ఐసిడిఎస్ ప్రాజెక్ట్ ఆధ్వర్యంలో కిషోర్ వికాసం కార్యక్రమం శిక్షణా తరగతులు. ఆశా వర్కర్లు, అంగన్వాడీ కార్యకర్తలు, విలేజ్ సెక్రటరీలు అవగాహన కలిగి ఉండాలన్న కాకినాడ జిల్లా ICDS project director కొండ ప్రవీణ. జగ్గంపేట డిగ్రీ కళాశాల ప్రాంగణంలో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో గ్రామీణ సాంప్రదాయ క్రీడా పోటీలు. సంక్రాంతి సందర్భంగా జూద క్రీడలు జోలికి పోకుండా ప్రతి ఒక్కరూ సాంప్రదాయ గ్రామీణ క్రీడా పోటీలను ప్రోత్సహించాలన్న జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, పెద్దాపురం డిఎస్పీ శ్రీహరిరాజు. ఇక డీటెయిల్స్ చూస్తే, కిర్లంపూడి మండలం కృష్ణవరం టోల్ ప్లాజా జాతీయ రహదారిపై వాహనాలు తనిఖీలు చేస్తున్న పోలీసులను గంజాయి తరలిస్తున్న దుండగులు కారుతో ఢీకొట్టి హల్చల్ చేశారు. డిసెంబర్ 31వ తేదీ రాత్రి కిర్లంపూడి ఎస్ఐ జి సతీష్ కానిస్టేబుల్స్తో వాహనాలు తనిఖీ చేస్తుండగా అర్ధరాత్రి సుమారు 1:30 సమయంలో విశాఖ వైపు నుండి రాజమండ్రి వెళ్తున్న కారును ఆపారు. రోడ్డు పక్కకు తీసుకున్నట్టుగా నటించి డ్రైవర్ ఒక్కసారిగా వాహనాన్ని ముందుకు పోనిచ్చి ముందుగా ఉన్న ఇద్దరు కానిస్టేబుళ్లను ఢీకొని దూసుకుపోయారు. దీంతో ఇద్దరికీ గాయాలయ్యాయి. వీరిలో ఒక కానిస్టేబుల్ ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. అయితే పరారైన ఉత్తరప్రదేశ్కి చెందిన కారును రాజానగరం సమీపంలో కెనాల్ రోడ్లో వదిలేశారు. కారును పోలీసులు స్వాధీనం చేసుకున్నట్లు సమాచారం.